హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ పొటాటో కుర్మా అండి. అంటే ఉల్లగడ్డ కుర్మా అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. రోటీలోకి కానీ రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను పొటాటోస్ని తీసుకున్నాను. ఇలాగా వీటిని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని ఈ విధంగా పైన పీల్ అనేది తీసేసి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా ఈ సైజులో కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. మీరు ఎప్పుడైనా ఈ కుర్మా చేసినప్పుడు ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకున్నాము. ఇందులో జీడిపప్పు వేసుకున్నాము, 2 ఇలైచి, దాల్చిన చెక్క, 3-4 లవంగాలు వేసుకున్నాము, ఎండు కొబ్బరి వేసుకోవాలి, నువ్వులు 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి, 1 టేబుల్ స్పూను, 1 టేబుల్ స్పూన్ బాదం పప్పు వేసుకోవాలి. వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు 1 కప్పు పెరుగు వేసుకోవాలండి. చిక్కటిది పెరుగు వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ విధంగా పెట్టుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఈ మసాలాని. ఇది కర్రీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇందులో ఇలైచి, లవంగా వేసుకోవాలి, దాల్చిన చెక్క వేసుకోవాలి. అంటే హోల్ గరం మసాలా మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి, బిర్యానీ ఆకైనా వేసుకోవచ్చు. వేసుకొని అవి కొంచెం చిట్టపట్లాడిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. చిన్నవి అయితే ఒక 2-3 మీడియం సైజు వేసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఇలాగ సన్నగా కడువుగా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గడానికి సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా చీల్చని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది ఎప్పుడైనా సరే బాగా ఫ్రై అయితేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుందన్నమాట కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలండి. టమాటా అనేది బాగా సాఫ్ట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు టమాటా అనేది బాగా సాఫ్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు గిరిటతో కొంచెం స్మాష్ చేసుకుంటూ ఇలాగా టమాటాలుగా లేకుండా కొంచెం స్మాష్ చేసుకుంటే కర్రీలో అనేది గ్రేవీగా ఉంటుంది, కానీ కర్రీలో మనకి టమాటా అనేది కనిపించదు. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని బాగా మళ్ళీ ఒక 2-3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులో మసాలాలన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా వేగనివ్వాలన్నమాట. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. దీంట్లో ఉన్న ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. ఈ టైంలో ఇప్పుడు మనం దీన్ని ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో మసాలాలన్నీ వేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను.
1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవచ్చు అండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఆయిల్ అనేది బాగా పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలి. అప్పుడే గ్రేవీ అనేది ఎప్పుడైనా సరే బాగా ఆయిల్లో బాగా మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉండిస్తేనే మనకి కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. పచ్చి పచ్చిగా ఉంటే మనకి ఎక్కువ ఫ్రై అవ్వకుండా కర్రీ అనేది ఎక్కువ టేస్ట్ ఉండదండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి, మూత పెట్టి ఒక 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్ మీద వండించాము. చూడండి, ఆయిల్ అనేది పైకి పైకి తేలింది కదా, మసాలా అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న పొటాటోస్ని వేసుకోవాలి. ఆలుగడ్డల్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ఈ పొటాటోస్కి బాగా పట్టేటట్టు, బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలండి. ఒక 2-3 మినిట్స్ పాటు బాగా మగ్గనిస్తే పొటాటోస్కి కూడా మసాలా అంతా బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కర్రీ తగ్గట్టు తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను 1.5 గ్లాసు వాటర్ పోసుకున్నానండి. పోసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో అనేది ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. కర్రీ అనేది సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి కర్రీ అనేది కొంచెం దగ్గర పడి ఆయిల్ అనేది పైకి బాగా తేలేంత వరకు మగ్గనివ్వాలి. ఒక 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇది వెజిటేబుల్ బిర్యానీ ఉంటుంది కదండి, దాంట్లోకి కాంబినేషన్గా కర్రీ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. జీరా రైస్లో కూడా చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి కూడా బాగుంటుందండి. లాస్ట్లో కర్రీ దగ్గర పడిన తర్వాత ఇందులో కసూరి మేతి ఉంది కదండి, దాన్ని ఇలా స్మాష్ చేసుకొని వేసుకుంటే బాగా పొడి అయిపోతుంది. ఇలాగ మొత్తం ఈ పొడి వేసుకుంటే కసూరి మేతి లాస్ట్లో వేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఈ విధంగా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో మనం సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆపేసి మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు.
చూడండి, ఎమ్మి ఎమ్మి మన పొటాటో కుర్మా రెడీ అయిపోయిందండి. ఆలూ కుర్మా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నది కమెంట్ సెక్షన్లో నాకు మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Please subscribe my channel.